Bahubali, Baahubali 2 ఇటు టాలీవుడ్ అటు బాలీవుడ్ ఏకంగా భారతీయ సినిమా చరిత్రలోనే పలు రికార్డులను బద్దలు చేస్తూ సరికొత్త రికార్డులను సృష్టించిన సంగతి తెలిసిందే. ఈ సినిమాలో అమరేంద్ర bahubali, మహేంద్ర bahubali అనే రెండు పాత్రలను పోషించిన యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ఇప్పుడు టాలీవుడ్లో నెంబర్ 1 పొజిషన్ కోసం పోటీ పడుతున్నాడు. ఈ సినిమాలో దేవసేన పాత్రలో నటించిన స్వీటీ anushka శెట్టి అందరి మదిని దోచుకుంది. వీరిద్దరి కాంబినేషన్లో లేటెస్ట్గా వస్తున్న మరో బ్లాక్ బస్టర్ మూవీ bahubali పేరిట విడుదలైన రెండు భాగాల సినిమా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అమోఘ విజయాన్ని దృష్టిలో పెట్టుకుని సాహో చిత్రాన్ని తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో భారీ ఎత్తున తెరకెక్కిస్తున్నారు. ఇప్పటికే కొంత భాగం చిత్రీకరణ పూర్తి చేసుకున్న సాహో చిత్ర మెయిన్ పార్ట్ చిత్రీకరణను వచ్చే నెల నుంచి ప్రారంభించనున్నారు. ఇందులో ప్రభాస్తో రొమాన్స్ చేసే నాయకి ఎవరన్నది చిత్రవర్గాలు స్పష్టం చేయలేదు. అయితే మళ్లీ అనుష్కనే ప్రభాస్తో జత కడుతున్నట్లు ప్రచారం జరుగుతుంది. అలాంటిది తాజాగా సాహో చిత్రంలో నటించడానికి anushka అంగీకరించలేదనే వార్తలు వస్తున్నాయి. అందుకు కారణం తను ఇంతకు ముందే అంగీకరించిన చిత్రాలతో బిజీగా ఉండడంతో సాహో చిత్రానికి కాల్ షీట్ కేటాయించలేనని పరిస్థితి అనే ప్రచారం జరుగుతుంది. దీంతో హిట్ ఫేర్గా పేరుగాంచిన anushka డార్లింగ్ ప్రభాస్ కి మంచి జలక్కిచ్చిందని Film నగర్ వర్గాలు గుసగుసలాడుకుంటున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.